ఇదిగో అలా తినడానికి వచ్చి కూర్చున్నాం అనమాట. నా మీద స్పైయింగ్ జరుగుతూ ఉంది. అలా తిప్పి జోమ్ కొట్టు. హాయ్ చెప్పు.
గుద్దు ఇక్కడ గుద్దు.
Beat me, kick me hard యార్, కిక్ మీ. అమ్మ నిజంగానే కొట్టాడు రీడా.
ఓ ఏందిరా స్వామి,
అమ్మ క్రేజీ ఉంది దీపు.
సన్నా దీపన్నా ఆడు చూడు, అది ఎంత పెద్దది చూడు.
నా నా ఆడ చూడ, దిగేటప్పుడు చూడ ఎట్లుంటుందో. అమ్మో రాళ్ళు.
ఇవేంది ఇవి నాయన అడ్డంగా పడిపోతున్నాయా?
Come come hi bro.
ఏమనుకో, ఊరికే ఫాలో అవుతున్నా, ఊరికే ఫాలో అవుతున్నా.
డబ్బులు ఇచ్చి ఫాలో అవ్వు.
సో హే గైస్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ అయితే బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ వీడియో టాపిక్ ఏంటంటే సర్కాస్టిక్ సాయి అని అందరికీ తెలిసే ఉంటుంది కదా. రీసెంట్గా అయితే ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ పెట్టాను అండ్ యూట్యూబ్లో కూడా ఒక రీల్ పెట్టాను. సో దానికైతే చాలా మంది కమెంట్ చేశారు ఫుల్ వీడియో కావాలని చెప్పి. సో ఇదే అనమాట ఆ ఫుల్ వీడియో అయితే. నాన్ స్టాప్ ఫన్ అయితే ఉంటుంది లాస్ట్ వరకు అయితే. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ అలాగే ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది వీడియో అయితే, ఫుల్ ఫన్ ఉంటుంది. ఎంజీబీ మాల్లో మేము గేమ్ జోన్లో చేసిండేది అయితే. సో చూద్దాం ఇది పార్ట్ వన్గా వస్తుందా పార్ట్ టూగా వస్తుందా చూద్దాము. నేను దీపు అన్న అయితే వెళ్ళామన్నమాట సాయన్నను కలిసికి. సో సాయన్నను కలిసి అక్కడ ఏమేమి చేసామనేది ఈ వీడియోలో ఉంటుంది అనమాట. ఫుల్ ఫన్ ఉంటుంది, నవ్వేసుకుందాం, వచ్చేయండి. ఓనర్లు ఉన్నారా? Model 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 model
model ఈడేం మోడల్
Nellore model, Nellore model. ఇంకా ముగ్గురు మాల్లోకి ఎంటర్ అయిపోయి ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్న గేమ్ జోన్ కి అయితే వెళ్ళిపోయినాము. అక్కడికి వెళ్తానే సాయన్న కామెడీ చూడండి. ఆ గోడ పైన ప్లీజ్ లుక్ don't touch అని ఉంటే కావాలనే టచ్ చేస్తున్నాడు. అసలు ఎందుకు ఆ బోర్డు పెట్టారో మీరే చూడండి. ఆ పక్క పిల్లర్ దగ్గర ప్లాంట్స్ ఉన్నాయన్నమాట. ఆ ప్లాంట్స్ ని ఎక్కడ టచ్ చేస్తామని చెప్పి ఈ పిల్లర్ దగ్గర ప్లీజ్ లుక్ don't touch అని పెట్టారు. ఇంకా గేమ్ జోన్ దగ్గరికి వెళ్ళి కార్డు తీసుకొని ఆడడం అయితే మొదలు పెట్టినాము. ఏంటది?
కార్డు ఇప్పుడు వెళ్ళి మనం అయితే దుల్లగొట్టిపోతున్నాం. దీపు బ్రో దేనికి పోదాం ఫస్ట్?
దానికి వెళ్దామా దీనికి వెళ్దామా?
ఫస్ట్ ఫస్ట్ దీనికి పోదాం.
దీనికి పోదామా?
దానికే దేనికే?
గట్టి పట్టుకోవాలా, ఇవి వచ్చేస్తాయి గుండెకాయలు.
దాంట్లో ఏముందిలే బా చెప్తా. దేనికి పోదాం ఫస్ట్? అదే ఇదే అదే ఇదే ఇది ఇది దీంట్లో ఆల్రెడీ జనాలు ఎక్కువ ఉన్నారు, అదైతే ఖాళీగా ఉంది.
దీనికే పోదాం. ఓకే దానికే పోదాం అయితే.
అరే ఇప్పుడు చూడు దాంట్లో అందరు చిన్న పిల్లకాయలే అప్ప.
అది ఓన్లీ చిన్నపిల్లకాయలు ఎక్కేదంట. నువ్వు ఎట్లా ఎక్కుతావు?
ఏ ఒక్కడే ఉన్నాడు అబ్బా పిల్లోడు, నేడిపిద్దాంపా, గుద్ది గుద్ది పెడతాం పా చెప్తా. ఇక్కడ ఆడాలంటే కార్డు ఉండాలి. చెప్పు బ్రో.
బ్రో నెల్లూరు పర్సన్స్ మీరు ఎక్స్ప్లెయిన్ బాగా
కార్డు లేకుండా కూడా ఆడేయచ్చు.
ఇప్పుడు దీపు బ్రో కోసం అయితే చెప్తున్నా, ఇక్కడ ఆడాలంటే కార్డు ఉండాలన్నమాట.
చేయండి.
సో ఈ కార్డు అయితే దీంట్లో రీఛార్జ్ చేసుకోవాలా?
కార్డు ఉంటే సరిపోదు, రీఛార్జ్ చేసుకోవాలి.
గేట్ దాటేసినాం, గేట్ దాటేసినాం.
రీఛార్జ్ చేసుకోవాలి. స్టార్ట్ అయిపోయిందా బ్రో? హాయ్ హాయ్.
సాయి నాకు ఫ్యాన్స్ ఎక్కువ అయిపోయినారు చూడు.
సర్కస్ కాదు, తీయాలమ్మా తీయాలమ్మా నాన్న నాన్న. ఇక్కడ ఏంటంటే చెప్పులే కిందంతా ఎలక్ట్రానిక్ ప్లేటింగ్స్ అనమాట.
అడుగు పెడుతున్నాం గాయస్. ఏ నార్మల్గా కంది.
చెప్పులు లేకుండా పెడితే షాక్ కొడుతుంది. సో నీకే కలరా? పర్పులా? నీకేదే? సరే నేను రెడ్ తీసుకుంటా.
యుద్ధానికి సిద్ధమా?
చేయబోతున్న ఈ యుద్ధంలో సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
ఆగా ఒక సెకండ్ ఒక సెకండ్ తీతి
మన కోసం ప్రాణాలు ఇచ్చే మనుషులు ఉండడం మన గొప్పతనం కాదు సార్.
అర్థం కాలే కదా, లాస్ట్ వరకు అయితే చూసేయండి, మీకు కూడా అర్థమైపోతుంది ఎందుకు ఈ డైలాగ్ పెట్టానని చెప్పి.
కొట్టుకుందాం వస్తావా?
మెన్స్ హాస్టల్ ఇది.
కొట్టుకుందామా? కొడతావా? కొట్టు. బీట్ మీ ఐసే గుద్దు, ఇక్కడ గుద్దు చెప్తా ఒకసారి, మేము వేసుకుంటాం.
ఇక్కడ గుద్దు, ఇక్కడ గుద్దు.
Beat me, kick me hard యార్, కిక్ మీ.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
బీట్ మీ ఐసే, బీట్ మీ ఐసే.
ఇప్పుడు అనండి. అనరే, నోరు పడిపోయిందా?
అయ్యయ్యో
లేదు ఇంకోసారి అన్న కొట్టు.
కొట్టి అమ్మ ఇంతన్నాడు నిజంగా అంతవరకు కొడతారు అనుకోలా.
బాగా తగిలిందా? స్కూల్ బెంచ్ లా గట్టిగా ఉందా?
స్టీల్ అది. ఇదిగో మన బుట్ట సబ్స్క్రైబర్, నీ పేరేంటి?
ఎవరి కోసం వచ్చినావు?
ఎందుకు అంత కోపంగా ఉన్నావా? నవ్వచ్చు కదరా.
నవ్వు.
సర్లే, కోపంగా ఉన్నాడు.
దీని పేరేం పేరు?
హాయ్.
అన్నీ కోసం వచ్చినాడంట. ఇంకొకటి
రే రే లాలీ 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 లాలీ.
దీపు. సాయనా
ఒరే రే రే
Thank you thank you bro.
Sayanna fans.
అక్క చెయ్యక్క.
సాయన్న Experience ఎట్లుందా?
Thank you thank you.
ఇంకోసారి చిన్నపిల్లల్ని ఎత్తుకొని పాట పాడను, అసలు పాట పాడను.
చేస్తావు.
ఈ ఎక్స్పీరియన్స్ కదా ఆ ఎక్స్పీరియన్స్.
మన క్యాప్ మర్చిపోయా, నాలుగు వేలు క్యాప్ అది.
ఓకే
నా దీపం నా ఎక్స్పీరియన్స్ ఎట్లుంది?
అన్న క్యాప్ క్యాప్ మర్చిపోయాను ఎర్రకారులో.
ఎక్స్పీరియన్స్ అయితే క్రేజీ, భయంకరంగా ఉంది గైస్.
బాగా గుద్దుకున్నాము.
నన్ను గుద్ది గుద్ది యాక్సిడెంట్ చేసి చంపాడు గైస్, చంపేశాడు గైస్ నన్ను.
నెక్స్ట్ ఎక్కడికి?
అక్కడ కలవలేదు చిన్నపిల్లకి వెళ్ళి.
మనం కూడా చిన్నపిల్లకాయలే కదా,
ఆ మర్చిపోయి, మనం కూడా చిన్నపిల్లలు ఈ పిల్ల. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఛాలెంజ్ అనమాట.
ముగ్గురికి ఛాలెంజ్ అనమాట.
అదిగో ముగ్గురు నేమ్స్ అక్కడ కనపడుతున్నాయి పైన. ఇదిగో సాయి, దీపు, టెడ్డి, టుడ్డి అంట.
ఈ సిస్టమ్ ముందు చూసావు, ఈ సిస్టమ్ ఇది నాకేం నచ్చలేదు.
టుడ్డి, టెడ్డీ పేరు టుడ్డి అని రాశాడు. ఇది టుడ్డి. ఫస్ట్ మనం second Deepu bro, third Teddy వేస్తాడు. ఇప్పుడు నేమైతే మారుస్తున్నారంట, అతి కష్టం మీద వెళ్ళి మార్పించుకొచ్చాడు.
బా సాయిరామ్.
మా ముగ్గురికి ఛాలెంజ్, ఓడిపోయిన వాళ్ళు వచ్చి ఇప్పుడు లంచ్ లంచ్ ఇప్పించాలి మిగతా ఇద్దరికి, అది ఛాలెంజ్ అనమాట.
ఓకే ఓకే.
దెబ్బకి పెంకులు పగిలిపోవాలి. మందే మందే మందే.
అంతేనా?
రెండు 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 మందే మందే. నా నా పేరు బ్లింక్ అయ్యేంత వరకు నాదే వస్తుంది.
అంతేనా? నువ్వు ఇంకా పగిలిపోతాయేమో అవన్నీ అనుకున్నా.
Just wait and watch.
నేను ఇంకా అవన్నీ పగిలిపోతాయేమో నువ్వు వేస్తే అనుకున్నా.
జస్ట్ ఆగండి, ఆగండి. ఇంకా మన పేరు మన పేరే మనమే ఇప్పుడు.
ఓకే, ఒక్కటి కూడా వల్ల.
And sometimes practice first దేవుడికి ఇచ్చేసి నెక్స్ట్ నుంచి దొలగొడేస్తా.
Okay ఓకే ఓకే గైస్, నెక్స్ట్ మన ఛాన్స్ వచ్చింది.
ఇప్పుడు మన అమరవీరుడు వెళ్తున్నాడు.
నెక్స్ట్ మన ఛాన్స్ వచ్చింది. నువ్వు వేసేదానికంటే రెండు ఎక్స్ట్రానే వేస్తా.
ఇప్పుడేమో నిజంగా కొట్టాడు.
గైస్ చెప్పాను కదా రెండు ఎక్కువ వేస్తానన్న. ముందే చెప్తాం. షాక్ అయ్యావా? ముందే చెప్తాం అలాంటివన్నీ.
ఫస్ట్ the practice నేను చేసింది ఇందాక. గెలిచేది ఎవరు చూద్దాం. ఆ మర్చిపోయాను తీసుకో.
సో చూడు, నీది టూ, నేను సెవెన్ వేసా.
నీది అయిపోయింది సార్. ఆ మర్చిపోయి ఇంకో ఛాన్స్ ఉందా?
ఆ టూని పడగొట్టాలా? అవి పడవలే గైస్, ఎందుకంటే ముందే చెప్పేస్తాను.
ఏ నీళ్ళు నీళ్ళు చూపి.
షట్ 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 అవి ఇందాక పడతాయని ముందే చెప్పా, పడ్డాయి. ఇప్పుడు పడవని ముందే చెప్పా, పడలేదు కదా. కొట్టేస్తావా?
అండ్ ఇదిగో
సో ఇప్పుడు నాది, నేను అన్ని కొట్టేస్తాను చూడండి మీరే. నా ఇది ఎట్ట కొట్టుకోవాలా?
పట్టుకునేది రాలా, అన్ని కొట్టేస్తాడంట. అది గైస్, అది అది ఆ కొట్టేశాడు గైస్, కొట్టేశాడు కొట్టేశాడు కొట్టేశాడు,
అన్ని కొట్టేస్తాను. వన్ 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 రెండోసారి అన్ని పడిపోతాయి.
కొట్టావు గైస్.
సారీ చేతికి కూడా రాలా. నా ఇప్పుడు అన్ని కొడితే ఎంత ఇస్తావునా?
ఇప్పుడు ఒకటి కూడా పడదు, ఒకటి కూడా పడదు.
అన్ని కొడతా, ఒకటి కూడా పడదంటారా? నువ్వేం చెప్తావు? ఎన్ని కొడతానంటావు?
మాట్లాడిన మైక్లో వచ్చి రాదు వాయిస్. అలా వస్తుంది నా వాయిస్, కానీ కొట్టి చూద్దాం.
వస్తుంది. ఎన్ని కొడతా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
నాకు తెలిసి పక్కన రైటా లెఫ్ట్ అని అడగాలి, నువ్వు ఎన్ని
అయ్యయ్యో
నాకు తెలుసు, నాకు తెలుసు అదే,
కొడతాను సైడ్ నుంచి వెళ్ళి పడిపోతుందని అడగాల. నాకు తెలిసి రైట్ అనుకుంటున్నా.
నాకు అదే.
బ్రో, ఏం చెప్పినా అదే జరిగింది బ్రో. సో మొత్తం ముగ్గురులో ఫస్ట్ కొట్టింది నేనే ఎక్కువ కొట్టినాను, వాళ్ళంతా ఒకటే ఒకటి కొట్టినారు.
ఏ ఏ నేను ఎక్కువ కొట్టారా?
లేదు దీపు
నేను ఎక్కువ కొట్టినా, నేను ఎక్కువ కొట్టినా.
యాడ నువ్వు అబద్ధం చెప్పినా కానీ అది నిజం చెప్తాది. ఏడు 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 చూపినా ఏడు నో సిగ్నల్.
చూడండి మీరే, పై చూపి పై చూపి, స్క్రీన్ డ్యామేజ్ ఉంది.
ఏడు చూపి. దో దీపు సెవెన్ కొట్టాడు, టెడ్డీ ఎంత కొట్టాడు? మూడు కొట్టాడు, సాయి రెండు కొట్టాడు.
సాయి రెండు.
సో మనమే మనమే సెకండ్ ఉండేది, సాయి అన్న లాస్ట్. వద్దొద్దు.
ఇక్కడ వరకు నువ్వు ఈ వీడియో చూసావంటే నీకు నచ్చే ఉంటుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఒక్క సెకండ్ వీడియోని పాస్ చేసి బ్యాక్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేసేయండి. పదండి వీడియో కంటిన్యూ చేద్దాం.
ఇంకేముంది
ఇది second time.
Second round guys ఇది
ఇంకా దాన్ని నో నో మోర్ ఎక్స్క్యూజెస్.
అది పడుతుంది అనుకున్నా, పల్లా హీరో లెక్కన ఫీల్ అయిపోతా.
గైస్.
ఇంకా బాల్ పెట్టుకుని రెడీగా ఉన్నావా?
మహేష్ మతి వారశ్ఛాత్రపోలే చిట తంత్రక బాహుబలే.
ఈయనే ఫీల్ అయిపోతాడు సింగర్ అని.
వెనక ఆర్ఆర్ మంచి మ్యూజిక్ ఒకటే బ్రో. ఎట్లుండాలా?
టాన్ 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 టాన్.
కేజీఎఫ్
మిమ్మల్ని అరవమనలేదయ్యా, మ్యూజిక్ ఏమన్నానా? దెబ్బ కూసాలు కదిలిపోతాయి చూడు ఇప్పుడు.
రైటా లెఫ్టా?
మిడిల్
ఓయ్
రావట్లేదే.
అయ్యయ్యో, what happen?
చిన్న బొక్క బ్రో దీనికి ఉండేదే.
చిన్న బొక్కంట.
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
పెద్ద మొక్కు ఉండేది ఎత్తుకో.
ఇది హోల్ పెద్దదిగా ఉంది చూడండి, ఇప్పుడు ఈజీగా పడేస్తా.
నువ్వేడ వెనకాల వదిలేస్తావు.
అబ్బా
సరే ఓకే పర్లేదు, it's okay, I'm gonna win.
ఏంది అయిపోయిందండి ఛాన్సా?
సెకండ్
అయిపోయింది. నీది నీ నీ నేమ్ బ్లింక్ అవుతుందా?
సో ఇది ఎనిమిది ఎనిమిది ఐదు ఎనిమిది.
చూడు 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 చూడు, దీప్స్ బ్రో వెళ్తున్నాడు ఇప్పుడు. Let's go Deeps bro.
Side right side right side
వడ్డీ అమ్మ స్ట్రైకు.
గాయస్ ఒక్కటే, గాయస్ ఒక్కటే ఒక్కటే. ఇందాక రెండు మిస్ అయ్యాయి, ఇప్పుడు ఒక్కటే. సో
ఏదో ఒక రౌండ్ ఏమి కొట్టకుండా ఖాళీగా పోతావు. కానీ ఇంకోటి ఎత్తుకో
నేను చెప్పినట్టే వేసావు, బాగా వేసాడు.
అయ్యా అబ్బా భలే చెప్పావయ్యా, భలే చెప్పా భలే చెప్పా.
నేనే చెప్పాక ఫస్ట్ ఎలా వేయాలో, కానీ
సార్, ఇంకోటి ఉంది చూడు.
సో నిజంగానే ఆ ఒకటి రైటా లెఫ్టా?
ఓడిపోతామేమో భయం వేస్తుందబ్బా.
ఇది వెయిట్ ఎక్కువ ఉంది,
ఓహో అదా మ్యాటరు.
కొట్టేస్తాను.
ఆ లెఫ్ట్ అయ్యా అటు ఇసరకూడదు బ్రో.
అదే కొట్టేసా గైస్, కొట్టేసా కొట్టేసా కొట్టేసా.
పర్ఫెక్ట్. యాజ్ ఏ కోచ్గా నాకు హ్యాపీగా ఉంది.
ఎంత
ఇంతసేపు వెయిట్లెస్ బాల్ వేసావా?
బ్రో అన్యాయం బ్రో ఇది.
So shame of you,
సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం. సో strike మళ్ళీ.
so shame of నీది
అబ్బా అన్నీ కొట్టాడు.
అయ్యయ్యో అన్నీ పడతాయి అనుకున్నాను బ్రో, అన్నీ పడతాయి అనుకున్నా బ్రో.
టాన్ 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 టా.
వెయిట్లెస్ బాల్ కావాలా?
కాదు అది వెయిట్ ఎక్కువ ఉండే బాల్, అందుకే పర్లేదు.
వెయిట్లెస్ బాల్ తెస్తే అట్టే ఉంది.
ఏ ఓకే, ఆ రెండు కానీ ఈ రెండు కానీ పడగొడతా.
చెప్పిన మాట నిలబెట్టుకున్నా బ్రో, చెప్పిన మాట నిలబెట్టుకున్నా. టోటల్ గా నైన్ రౌండ్స్ ఆడేసి ఇది టెన్త్ రౌండ్ అన్నమాట. అంటే ఇదే ఫైనల్ రౌండ్. ఈ రౌండ్ ఆడిన తర్వాత ఎవరు విన్ అవుతారో తెలిసిపోతాది. మీరే చూడండి ఎవరు విన్ అయ్యారో.
అబ్బా Tan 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 tan.
అసలు ఎట్లా కొడుతున్నావు?
నేను ఫస్ట్ ఎలా వేసానో అలా వేసావు, చాలా బాగా వేసావు. ఫస్ట్ నాకని రెండే మిగిలింది.
గురువుకే నేర్పిస్తున్నాడు,
ఎంతైనా నా ట్రైనింగ్ లానే అనిపిస్తుంది.
గురువుకే నేర్పిస్తున్నాడు.
గురువుకే శిష్యుడు నేర్పిస్తున్నారా? నా రెండు పడవలు చూడు, సైడ్ వెళ్ళిపోతుంది సైడ్.
టాన్ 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 టాన్.
వీడు నీళ్లు తాగి రాలా, ఏదో తాగి వచ్చాడు.
బ్రో బ్రో నేను వేణుస్వామి బ్రో.
తెన్నోరు.
ఇది ఫైనల్ రౌండ్ కాబట్టి అంటే సాయి అన్న ఆడేసినాడు, నేను దీపు అన్న ఒకటే ఉన్నాం ఇంకా బ్యాలెన్స్. సో ఈ ముగ్గురులో ఎవరు ఓడిపోతారో వాళ్ళ నేమ్స్ అయితే చేంజ్ చేసేయాలంట. ఒకసారి మీరే చూడండి.
పాయింట్లు చూడండి ఎన్ని ఉన్నాయి.
ఎవరైతే ఓడిపోతారో వాళ్ళ పేరు మార్చేస్తాం. దీపుని పూది అని రాస్తాం, టెడ్డీని టీడీ అని రాస్తాం, సాయిని ఈసా అని రాస్తాం. ఏ ఈసా అని రాసినా బాగానే ఉంది.
బాగుంది.
ఈషా, ఈషా అంటే నీకు అర్థం తెలుసా?
నాదేమో అని రాస్తాం. శివుడిది
లాస్ట్ రౌండ్ ఎవరు గెలుస్తారు అనుకున్నా?
నేనే గెలుస్తా. లీడింగ్లో మనమే ఉన్నాం, చూసుకో కావాలంటే. వెనక్కెళ్ళరా
ఇది వచ్చి ఏమో
రే, వెనక్కెళ్ళరా, చూపిరా రే.
సైడు ఆ లాస్ట్ నుంచి పడట్లేదని ఈ లాస్ట్లో కూడా
సెంటర్ కొట్టాయి.
అయినా నేనే విన్ను.
మూడు రాఖీలు కట్టించుకున్నాడు ఆడో.
అదే ఇది ఎనర్జీ వచ్చింది అక్కడ. ఏడా ఉంది ఇప్పుడే కట్టింది. కమాన్ దీపు, పర్ఫెక్ట్.
అయిపోయింది సైడ్.
అబ్బా అయినా నేనే విన్ను, నేనే విన్ను.
గెలిచేసావు.
మనమే మనమే లీడింగ్లో ఉన్నాం.
దీపన జరకా
ఆఖరి పోరాట వీడైతే బయలుదేరాడు.
యుద్ధం చేసా, గెలుస్తున్నా. బా స్ట్రైక్ పడుతుంది అనుకున్నా, పర్లేదు
ఆ ఒకటి కొట్టు,
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్.
కొడతా. నీకన్నా ముందు నేనే గెలిచేది, ఉండు
ఆ ఒకటి కొట్టు,
నా నిన్న నుంచి ఆ ఒకటి పడలేదు, నేను ఫస్ట్ ఒకటే
కాదు. వీళ్ళు అప్పటి నుంచి ఈ బాల్తో ఫుల్ స్ట్రైకులు కొట్టేసినారు ఈ కలర్ బాల్తో. ఇప్పుడు నేను దాన్ని కొడతా
ఆ ఒకటి కొట్టేవాడే.
బ్రో.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఎవడికి వెళ్తాడు చూడండి, ఎవడికి వెళ్తాడు చూడండి.
విన్నర్ నేనే, విన్నర్ నేనే. గేమ్ ఓవర్, బాయ్ బాయ్ అంట
విన్నర్ ఎవరు అసలు? డ్రాయింగ్ మీకు
బ్రో. డ్రా బ్రో బ్రో దాంట్లో బ్రో దాంట్లో విన్నర్ ఎవరు బ్రో? విన్నర్ ఎవరు? Seventy seven winner. Sarcastic Sai అన్న ఓడిపోయినాడు,
గైస్,
సాయి అన్న ఓడిపోయినాడు, మేము ఇద్దరం డ్రా అయినాం.
గురువు గారు ప్రేమతో మమ్మల్ని గెలిపించాడు.
అది
వీడు ఓడిపోయాడు, నేను గెలిచాను.
గురువు గారు శిష్యుల్ని గెలిపించినాడు అంతే, అంతే కదా.
ఇందాక ఏం వాగావు?
శిష్యుల్లో ఈ శిష్యుడు ఓడిపోయాడు, నేను గెలిచాను గైస్.
గురువు గారి కోసం మేము త్యాగం చేద్దాం అనుకున్నాం, కాకపోతే చేతులు త్యాగం చేయలేకపోయాయి.
సో బౌలింగ్ లో అయితే సాయన్న అయితే ఓడిపోయినాడు, నేను దీపు అన్న అయితే డ్రా అయినామన్నమాట. సో అది అయిపోయినాక ఈ విఆర్ కి వచ్చినాము. దీన్ని ఎక్కతానే మామూలు ఫన్ జనరేట్ చేయలేదు సాయన్న అయితే. ఒకసారి మీరే చూసేయండి.
సిద్ధమా?
ఏయ్
నా ఈ సైడ్ చూడండి, రైట్ సైడ్ చూడండి. నాయనా అయ్యో
అయ్యయ్యో ఏ అయ్యయ్యో
ఏందిరా స్వామి.
అమ్మ క్రేజీ ఉంది దీపు.
సన్నా దీపన్నా ఆడు చూడు, అది ఎంత పెద్దది చూడు.
నా నా ఆడ చూడు, నా దిగేటప్పుడు చూడు ఎట్లుంటుందో. అమ్మో రాళ్ళు.
ఏ ఇవేంది ఇవి నాయన అడ్డంగా పడిపోతున్నాయా
అమ్మ ఏమన్నా ఉందా?
నా హనీ పాపని తీసుకొని వచ్చి దీంట్లో ఎక్కించే.
మన మనమే భయపడుతున్నాం, మరీ భయపడితే ఎట్లా అంటే
అని మనల్ని భయపెట్టిస్తుంది. అయ్యో ఆ పక్క చూసినావు రైట్ సైడ్, నా రైట్ సైడ్ ఒక బ్రిడ్జ్ చూసినారు, ఎంత పెద్దది ఉందా? రాళ్ళు పడుతున్నాయి, రాళ్ళు పడుతున్నాయి.
రాళ్ళు పడుతున్నాయి.
అయ్యమ్మా నాయనా ఏంటయ్యా స్వామి.
నా ఫన్ జనరేట్ చేయండి నా సాయనా, ఫన్ జనరేట్ చేయనా? కామెడీగా చెప్తావు కదా.
ఏ ఇప్పుడు చూడు,
ఏ ఏ అయ్యో
చూస్తున్నా చూస్తున్నా.
అయ్యో
నో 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 ఇప్పుడు వెళ్ళిపోతాం చూడు నా కిందక అట్టే గుండె జారిపోతుంది.
నో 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 ఏ నో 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 ఏంది ఇది? దీనమ్మా అయ్యో
నో నో ఆపండి, నో
ఆపేయండిరా బాబా.
నో ఆపండి, no
No no no no.
Crazy అయితే ఉన్నింది ఈ రైడ్ అయితే. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేము ముగ్గురు. సో నెక్స్ట్ ఏం విజిట్ చేసామో మీరే చూసేయండి.
Mall starting నుంచి అనమాట, అంటే మేము ఇక్కడికి ఎంటర్ అయ్యాం కదా, స్టార్టింగ్ నుంచి ఎక్కడ వదలకుండా వస్తున్నాడు.
okay bro, thank you.
ఇప్పుడు వెనక్కి వచ్చాడు.
Come come.
Hi bro,
ఏమనుకో, ఊరికే ఫాలో అవుతున్నా, ఊరికే ఫాలో అవుతున్నా.
డబ్బులు ఇచ్చి ఫాలో అవ్వు. మళ్ళీ వచ్చేసాడు. హాయ్ బ్రో, ఎలా ఉన్నావు?
బాగున్నా,
బాగుండు బాగుండు, Thank you.
పెద్ద ఫ్యాన్ ఉంది. Thanks.
ఇదిగో అలా తినడానికి వచ్చి కూర్చున్నాం అనమాట. నా మీద స్పైయింగ్ జరుగుతూ ఉంది, అలా తిప్పి జోమ్ కొట్టు. హాయ్ చెప్పు. వాడు ఎక్కడికి పోయినా వదలట్లా, ఏంది అర్థం కావట్లా, ఏంది మ్యాటర్? ఆహా ఒకసారి ఏదో అటాక్ ప్లాన్ చేస్తాడు దీపు బ్రో, నిజంగా ఏదో అటాక్ ప్లాన్ చేస్తాడు.
సో ఇక్కడ వరకు నువ్వు ఈ వీడియో చూసావంటే నీకు నచ్చే ఉంటది. నా కోసం ఒక్క సెకండ్ కమెంట్ సెక్షన్ లోకి వెళ్ళి రెడ్ హార్ట్ అయితే స్పామ్ చేయండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయకుండా మర్చిపోయి ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్ లో పెట్టుకోండి. మరికొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అదనమాట మ్యాటర్.
ఉంటా బాయ్.